హాయ్ అండి, welcome back to my channel, one more my daily vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా నార్మల్గా లేసినట్లుగానే 6:30కి లేసాను. ఎందుకంటే పాపది టైమింగ్ చేంజ్ అయింది అన్నాను కదా. సో అయితే ఈరోజు ఏమైందంటే ఇంకా పిల్లల్ని రెడీ చేసే అంటే పొద్దున 8:15కి అట్లా లేపినాను చిన్నుని. సరే బాతింగ్ గీతింగ్ చేసేసి రెడీ చేసి ఇంకా అంటే ఈరోజు సాటర్డే కదా, కలర్ డ్రెస్ ఉంటుంది. సో వేస్తున్నాను. అప్పుడే మా ఆయన కాల్ చేశారనమాట, ఈరోజు మెసేజ్ చూసుకున్నావా, అక్కుగాడికి అయితే మెసేజ్ వచ్చింది ఈరోజు హాలిడే అని, మరి పాపకుందో లేదో ఒకసారి చెక్ చేసుకో అన్నారు. సరే అని చూస్తేనేమో ఈరోజు హాలిడే అని ఉందనమాట. అయితే ఫ్రైడే రోజు స్కూల్కి వెళ్ళింటేనేమో ఫుల్ వర్షం అండి, పిల్లలంతా తడుచుకుంటూ వచ్చారనమాట. సో ఇంకా చూడండి ఎట్లా వర్షం పడుతుంది. సండే నుంచి ఎంత వర్షం పడుతుందంటే ఎండ లేదు, మోడం అయితే ఫుల్ మోడం అనమాట. పాపం పాలైనా కూడా చూడండి ఇప్పుడు వచ్చినాడు పాలేయడానికి. సో ఎందుకంటే వీళ్ళు రాకపోతే మనకి అందులో ఈ చల్ల వాతావరణానికి వేడి వేడిగా ఏదో కాఫీయో చాయో ఇవి పోతాయి కదా. సో వీళ్ళు చేయాల్సిన డ్యూటీలు అయితే వీళ్ళు చేయాల్సిందే. పొద్దున పాపము అంటే డస్ట్బిన్ తీసుకోవడానికి ఒక ఆవిడ వస్తుంది అనమాట. అయితే ఆవిడ కూడా వర్షంలో తడుచుకుంటూనే వచ్చింది. సో అంటే ఇట్లా కూలీ పని చేసుకున్న తోళ్ళు ఎంత వర్షం వచ్చినా ఎంత ఇది వచ్చినా కానీ వాళ్ళు చేయాల్సిన పనులు అయితే చేసుకోక తప్పదు కదండి. సో చాలామంది అలాగే వచ్చారనమాట. అయితే ఇంకా మార్నింగ్ అయితే నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి పొంగనాలు చేసింటి, అట్లనే బుడ్డల చట్నీ అనమాట, ఎర్ర చట్నీ అంటాం మేమైతే. సో అది చేశాను అనమాట. ఇంకా పిల్లలకి ఇంకా సరే అనేసి వాళ్ళకి ఇంకా ఎలాగో స్నానాలు అయిపోయినాయి కదా అని ఇంకా తినిపించేసాను. చాలాసేపు అయితే ఆడుకున్నారనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. అయితే ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా కొన్ని రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నారని చెప్పాను కదా. సో నిన్న ఫ్రైడేకి అంత క్లియర్ అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. సో సాటర్డే సండే సెలవు ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంట్లో కూడా కొంచెం క్యాంటీన్ సామాన్లు లేవు అనేసి ఇంకా మా ఆయన వెళ్తున్నాను అని అన్నారో లేదో, ఇంకా మా పిల్లలు ఇద్దరు అప్ప నేనొస్తా నేనొస్తా అనేసి అప్పటికే కొంచెం చిన్నగా లైట్గా వర్షం పడుతుంది. ఇంకా అయితే నేను వద్దని చెప్పినాను, వద్దు వర్షం ఎప్పుడైనా పెరిగిపోతుంది అంటే. పొద్దున కూడా పడిందనమాట, ఎప్పుడు 9:30 ఆ టైంలో. అంటే ఇంకా 4 రోజులు అయిందండి ఇంట్లోనే బట్టలు ఆరేస్తున్నాను ఫ్యాన్ కింద వేసి. సో అవి కొద్దో గొప్ప కొంచెం ఆరాయి అనమాట. ఎట్లా వాషింగ్ మిషన్లోనే కాబట్టి తొందరగా ఆరిపోతాయి కూడా లేండి. అయితే ఇంక నిన్నటివి అంటే ఒక 2 రోజుల నుంచి మళ్ళీ నేను బట్టలే వేయలేదు, ఎందుకంటే ఇంత విపరీతంగా వర్షం ఉంటే ఇంకా ఎక్కడ వేసేది బట్టలు. సరే అనేసి ఇంక ఈరోజు వేసాను. వేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా వేసాను. అంటే అప్పుడు వర్షం లేదు, గాలి పెడుతుంది. సర్లే గాలి అన్నా తగిలినా కొంచెం నార్మల్ అయిపోతుంది కదా అనేసి అనుకున్నా. తీరా చూస్తేనేమో ఇంకా వర్షం పెరిగిపోయింది అనమాట. చూపిస్తాను చూడండి మా బెడ్రూమ్లో ఎట్లా నింపి పెట్టినానో నేను.
ఇదిగోండి అక్కడ నుంచి ఇక్కడ వరకు. అందులో నేను బెడ్ కవర్స్ కూడా వేస్తున్నాను. ఇక్కడ ఒక బెడ్ కవరు, ఇంకా తెలివి వాడాల్సి వచ్చింది ఈ టైంలో. ఇలా ఆ మూల నుంచి ఇక్కడ తాడు కట్టుకున్నాను, ఇక్కడ ఒకటి వేసాను, ఇంకొక బెడ్ కవరు ఆ వెనకల నుంచి ఇంకో హ్యాంగర్ లాగా ఉంటే ఆ డోర్ కర్టన్కి మనకు రాడ్ ఉంటుంది కదా, దానికి వేసేసాను. ఇంకా పిల్లలవి సాక్స్లు అన్నీ కూడా దీన్ని కట్టేసాను అనమాట. సో ఈ బెడ్రూమ్లో ఇట్లా నింపేసానా. ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను పదండి. ఇంకా ఫ్యాన్లు ఎక్కడ చూసినా ఫ్యాన్లు వేసి పెట్టినాను, మరి ఫ్యాన్లు లేనిదే మరి ఆరవు కదా. సో ఈ రూమ్లో కొన్ని అట్లా వేసుకున్నాను అనమాట. అంటే పిల్లలు ఆడుకోవడానికే ఈ రూమ్ ఎక్కువగా, మేమేం పెద్దగా ఆడుకోము. ఇంకా వాడిన టవాల్స్ అవి ఇవి ఇంకా అదనమాట. సో ఇంకా ఈ వర్షంలో మా పరిస్థితి అయితే ఇలా ఉందండి. బట్టలు ఎక్కడ చూసినా బట్టలే. నాకు ఇంట్లో బట్టలు ఆరేస్తే నాకు నచ్చదు అసలు, ఏదో చీదరగా ఉంటుంది. చూస్తున్నారా ఎట్లా వర్షం పడుతుంది, వినడానికి వినసొంపుగా ఉంటది కదా ఈ వర్షం సౌండ్ అనేది. సో మీకు ఒక్కసారి అట్లా చూపిస్తానండి, సౌండ్ వినండి ఎంత బాగుంటుందో. వద్దు అంటే కూడా పిల్లల్ని తీసుకుపోయినాడు. ఇంకా నాకు తెలిసి పిల్లలు తడుచుకుంటూ వచ్చేస్తారు. ఆ వర్షం కూడా అంత ఫుల్గా పడుతుంది, ఎక్కడ ఆగుతారండి, అందులో స్కూటీలో కదా వెళ్ళిండేది. సో ఇంకా ఇప్పుడు చూడాలి ఇంకా ఎట్లా వస్తారో ఏటో అనేది. ఇప్పుడే ఫోన్ చేశాను అనమాట, ఎక్కడున్నారు అని అంటే ఇప్పుడే క్యాంటీన్లో వచ్చినాము, సామాన్లు తీసుకుంటున్నాము అన్నారు. సో వచ్చిన తర్వాత తెలుస్తుంది. అందులో ఇంకా ఇంట్లో మేము ఎప్పటికప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం అనమాట. ఇంకా వారానికి ఎందుకు తెచ్చుకోవడము, ఎట్లో మా వారు ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటారు కదా. సో అందుకని వచ్చేటప్పుడే దారిలోనే కూరగాయల మార్కెట్ ఉంది, అదే షాప్ ఉందన్నమాట, అక్కడ నుంచి తీసుకొస్తారు. సో ఇంక ఎలాగో వెళ్ళాల్సిందే కదా అనేసి ఇంకా వెళ్ళిపోయారండి. నేనైతే ఇప్పుడే జస్ట్ ఇంకా కొంచెం ఇంట్లో బట్టలన్నీ లోపల అలా వేసేసుకొని సామాన్లు అయితే ఏం కడగలేదు. మా పిల్లలు మా హస్బెండ్ ఉన్న రోజైతే ఇంట్లో ఒక్క పని కూడా కంప్లీట్ అవ్వదు. సగం చేస్తాను, ఏదో ఒకటి సగం చేస్తాను ఇంక అలాగా సర్లే అనేసి ఇంకా నేను స్నానం చేసి తినేసరికి ఇప్పుడు 11 అయిందనమాట. ఇంక వీళ్ళు వచ్చేసరికి ఎలా ఉంటుందో. సో అండి ఈరోజు నా డైలీ వ్లాగు ఈ వర్షంలో ఎలాగ మా డే గడుస్తుంది అనేది చూస్తూ ఉండండి. మార్నింగ్ అయితే టిఫిన్ తిన్నాం కదండి, ఇంకా సామాన్లన్నీ అట్లనే ఉన్నాయి. నిన్న ఈవినింగ్ కడిగిన సామాన్లు ఇవి. సో ఇవన్నీ సర్దేసి ఇవి కడిగేస్తాను. ఇంకా వెదర్ చాలా చల్ల చల్లగా భలేగా ఉంది అనమాట. నేను ఇంకా కాఫీ చేసుకుందామని పాలు అయితే తీసేసుకున్నాను. పొద్దున మా ఆయన అయితే పాలు తాగేస్తున్నాడు. ఎప్పుడైనా కానీ ఇంట్లో ఉన్న ఆఫీస్కి వెళ్ళినా కానీ ఫస్ట్ టిఫిన్ కన్నా పాలు తాగే అలవాటు ఉంది ఆయనకి. సో ఆయన అయితే పాలు తాగేశారనమాట. ఇప్పుడు నేనైతే కాఫీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఒకవేళ వస్తే వాళ్ళకు కూడా కొంచెం వేడి వేడిగా పాలు ఇస్తాను, ఎందుకంటే తడిసే వస్తారు, నాకు తెలిసి వీళ్ళు తడిసే వస్తారు ఈ రోజుకి.
సో వర్షం అయితే అస్సలు ఆగడం లేదు, పెరుగుతుందే తప్ప ఆగడం అస్సలు లేదనమాట. చూడు, వద్దు వద్దు అంటే కూడా వర్షంలో పోయినారు, చూడు తడుచుకుంటూ వచ్చినారు.
సరే.
మా పిల్లలైతే ఫుల్ వర్షంలో అయితే తడుచుకుంటూ వచ్చేసినారండి. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 1:15 అనమాట. సో మా చిట్టి తల్లి అయితే ఇంకా స్కూల్ లేకుంటే అయిపోయా, ఇట్లా 4-5 బుక్కులు వేసేసుకొని ఏదంటే అవి రాసుకుంటూనే ఉంటుంది.
మా డాడీకి ఎగ్జామ్ ఇస్తున్నా.
మీ డాడీకి ఎగ్జామ్ ఇస్తున్నావా? ఇంకా మా గుడ్డోడైతే టీవీ అనమాట. టీవీ ఒక్కటి ఉంటే చాలు, ఎంతసేపు అయినా ఇట్లనే పడుకొని టీవీ చూస్తుంటాడు. ఇంకా సరే అనేసి ఇంకా నేనైతే వంట అయితే చేసినానండి. కూరగాయలు కానీ వెళ్ళినారు కానీ తీసుకురాలేదు కదా. పొద్దున్న టిఫిన్ తినేటివి సామాన్లు అయితే మొత్తము కడిగేసానండి. మళ్ళీ ఇంకా వంట చేసేసరికి మళ్ళీ కొంచెం పడినాయి అనమాట ఇందాక పాలు అవి. సో ఇంకా నేను కొంచెం వెదర్ చల్లగా ఉంది కదా, కాఫీ చేసుకుందామని అనుకున్నాను. కాఫీ పెట్టుకుందామని ఏదో ఆలోచిస్తూ చాయ్ పత్తి వేసేసినాను దాంట్లో. సర్లే అని ఒక చిన్న గిన్నెలో నా మటుకు పెట్టుకున్నాను అంట. తీరా చూస్తేనేమో అదే పిల్లల్ని మా వారు పిలుచుకుపోయినారు కదా బయటికి, అదే వర్షంలో ఎక్కడున్నారు ఏటని ఫోన్ చేస్తూ అలా మాట్లాడుతూ ఉన్నానా, అంత లోపల అయితే చాయ్ కూడా పొంగిపోయింది. ఇంకా తాగాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకైతే. సర్లే ఇంక ఈరోజు తాగే రుణం లేదనేసి ఇంకా వదిలేసాను. అందుకనేసి నేనైతే ఇంట్లో టమాటాలు ఉన్నందుకు టమాటా కర్రీ చేసినాను. గుడ్లు వేసి కొంచెం వెదర్ చల్లగా ఉంది కదా, వేడి వేడిగా గుడ్లు అయితే బాగుంటుందని టమాటా అండ్ గుడ్లు వేసి కర్రీ అయితే చేసినాను. ఇంక ఇప్పుడే పాలతను వస్తే పాలు పెట్టేసిన ఒక సైడు, ఇంకా అన్నం ఏమో కుక్కర్లో చేసేసినాను. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తా. ఇది ఇంత కూర ఏమవుతుంది అక్క అని అనుకోవచ్చు అనేసి. యాక్చువల్లీ నిన్న నేను సాంబార్ చేసినాను. ఇంకా మా ఆయనకి నిన్న ఈవినింగ్ పార్టీ ఉన్నది. సో పార్టీ కోసమని ఆయన వెళ్ళిపోయారు, నైట్ అయితే తినలేదు. సో సాంబార్ అయితే మిగిలింది కొంచెంగా. సో ఈ సాంబారు ఎగ్ కర్రీతో అయితే ఈరోజు లంచ్ అయితే కంప్లీట్ చేసుకుంటాం. ఇంకా మా సారు కొన్ని రోజుల నుంచి బాగా ఫుల్ బిజీ ఉన్నారు కదా, ఇంకా రెస్ట్ లేదు. సో ఇంకా పిల్లల్ని తీసుకొచ్చినాడా, కాసేపు ఇంకా అట్లా నడుము అది చేసినాడు, ఇంకా పడుకున్నాడు ఆయన. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి అన్నం పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ అయితే మా పిల్లల్ని పడుకోబెట్టినానండి. వాళ్ళని పడుకోబెట్టేసరికి 2:30 అట్లా అయింది. ఇప్పుడు 4 అయిందనమాట. ఇప్పుడైతే లేసినారు. ఇంకా వాళ్ళు ఎట్లా పడుకున్నారు కదా అనేసి ఇంకా వీళ్ళ యూనిఫామ్స్ అవన్నీ హ్యాండ్ వాష్ చేస్తాను కదా, సో అవైతే చేసేసినాను. ఇప్పుడు కొంచెంగా ఎండ లైట్గా ఎండ వచ్చినట్లు ఉంది. సో ఇంకా యూనిఫామ్ కొంచెం గాలి కన్నా ఆరేస్తే మండేకి మళ్ళీ తొందరగా ఆరుతుంది, లేదంటే అంతవరకు ఆరదు. సో మా పిల్లలు వేసేసినారు. ఇంకా నేనైతే పాలు కాంచేసి రెడీగా అయితే పెట్టినాను. లేండ్రా పిల్లలు, పిల్లలు ఉఠో.
చూస్తాం.
టీవీ చూస్తారా? పాలు తాగరా?
పాలు తాగులేనన్నా. మా పిల్లలకైతే పాలు వేడి చేసి ఇచ్చేసినాను. ఇంకా ఈవినింగ్ కదా, చాలా రోజుల నుంచి వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయలేదు. సో ఈరోజు అయితే బజ్జీలు చేసినాను. ఈసారి బజ్జీలు చూసి నేనే షాక్ అయినా. ఆలు బజ్జీ ఎంత బాగా పొంగినాయో. దీన్ని బాగా మన బ్లేడ్ ఉంటుంది కదా ఆలు చిప్స్ చేసేది, ఆ బ్లేడ్తో బాగా ఒక్క ఆలుతోనే చేసినాను ఇవన్నీ కూడా. నార్మల్ ఎట్లా చేస్తానో రెగ్యులర్గా అట్లనే చేసిన, కానీ సూపర్గా వచ్చినాయి. ఏమో టేస్ట్ ఎట్లా ఉందో తింటే కానీ తెలియదు. మా పిల్లలకి ఆలు అంటే చాలు, ఇక బాగా ఇష్టంగా తింటారు. రండి పిల్లలు. అక్కుపట్టు లడ్డు నువ్వు తిని టేస్ట్ చెప్పు లడ్డు. ఠీకే అచ్చా తిను.
హీట్ ఉంటది కదా.
బాగున్నాయి కదా మెత్తగా. మా చిన్నుచ్చి ఇరగొట్టి మరి చూపిస్తుంది. బుగ్గల్లాగా బల పొంగినాయి కదా. తినేసి బజ్జీలు మాత్రం భలే కుదిరినాయి, బెలూన్ లాగా భలే వచ్చినాయి. మొత్తానికైతే బజ్జీలు తినేసి ఆ తర్వాత కొన్ని సామాన్లు ఉంటే ఆఫ్టర్నూన్వి అవి కడిగేసినాను అనమాట. ఇంకా ఇప్పుడే కాఫీ చేసేసుకున్నాను. సో వేడి వేడిగా మంచి వెదర్లో మంచి ఈవినింగ్ కాఫీ సూపర్. ఇంట్లో అయితే అన్ని పనులు అయితే అయిపోయాయండి. ఇంకా పిల్లలకి పాలు తాగించడం, ఇంట్లో సామాన్లు అన్నీ అయితే కడిగేసినాను అనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ ఇలాగ నడిచింది. సో ఇది అండి ఈరోజుకి వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.